ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ సంసారంలో గొడవలు రావడానికి కారణం ఇదే బిడ్డ, నీ సాయిని తండ్రిగా భావించి ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఏ బంధంలో అయినా సరే సమస్యలు తప్పవమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఒకరు అంటే మీలో అంటే మీలో ఏ బంధమైనా సరే ఇతరులతో పోల్చకూడదు. ప్రతి వ్యక్తి ప్రత్యేకంగా సృష్టించబడ్డాడు తల్లి. భార్యాభర్తల బంధం కూడా ప్రత్యేకమైనది. ఈ బంధంలో ప్రేమ, విశ్వాసం, సహనం, పరస్పర అవగాహన చాలా ముఖ్యమైనది. నువ్వు ఏ సమస్యని ఎదుర్కొన్నా సరే దాన్ని ప్రేమ మరియు విశ్వాసంతోనే పరిష్కరించాలి. రోజుకి ఒకరు అంటే రోజుకి ఇంకా ఇంకా ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. ఒకరిని ఒకరు అంగీకరిస్తే ప్రతి సమస్య కూడా చిన్నవిగా మారుతాయి. కానీ మీరు గౌరవం మరియు ప్రేమను వదిలేస్తే చిన్న సమస్యలు పెద్దగా మారుతాయి. అర్థమవుతుందా బిడ్డ? భార్యాభర్తల బంధం ఒక ప్రత్యేకమైన త్యాగ బంధం. మీరు ఒకరికి ఇచ్చే ప్రేమ, ఒకరికి ఇచ్చే సహనం, ఒకరికి ఇచ్చే శాంతి, ఇవన్నీ కూడా ఆ దేవుని యొక్క దీవెనలు తల్లి. ఇప్పుడు ఒక కథ చెప్తాను వింటావా? ఒక ఊరిలో సత్యజిత్ అంటే సత్యజిత్ మరియు లక్ష్మి అనే యువ దంపతులు ఉండేవారు. ఒక అంటే ఏంటంటే వివాహమైన తర్వాత మొదటి కొన్ని సంవత్సరాలు సంతోషంగా గడిచాయి. కానీ తర్వాత చిన్న చిన్న వివాదాలు మొదలయ్యాయి. లక్ష్మికి వంట పని, పిల్లల పెంపకం, కుటుంబం మొత్తం బాధ్యత అంతా కూడా. సత్యజిత్ ఉద్యోగంలో బిజీగా ఉండేవాడు. చిన్న చిన్న మాటలు పెద్ద గొడవలకు దారితీశాయి. ఒకరోజు లక్ష్మి మనసు బాధగా సాయి సమక్షంలో ప్రార్థన చేసింది. బాబా, నా జీవితంలో శాంతి కావాలి. నా భర్త నాకు దూరంగా ఉన్నాడు. అతను నా బాధలను అర్థం చేసుకోవడం లేదు. నేను ఏం చేయాలో తెలియడం లేదని అడిగింది. సాయి నేను నిశ్శబ్దంగా సాయినైన తండ్రిని నిశ్శబ్దంగా ఆమెను చూసి మెల్లగా ఇలా సమాధానం చెప్పాను. బిడ్డ, నీ భర్తను మార్చడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించొద్దు. నువ్వు ఒకరికొకరు అంగీకరించుకోండి, సహనాన్ని వహించండి. ఒకరికిచ్చే ప్రేమతో మరొకరు మారుతారు. మీరు ప్రేమతో, అవగాహనతో, సంతోషంతో ఒకరిని చూసినప్పుడు సమస్యలు దాదాపు తప్పిపోతాయి. ప్రతి బంధం ఒక పరీక్షే. మీరు సహనం, భక్తి, ప్రేమతో ఎదుర్కొంటే దానిలో దేవుని ఆశీర్వాదం ఉంటుంది అని లక్ష్మి బాబా మాటలు గమనించి తన మనసులో ఉన్న కోపం, అసహన అంటే అసహనం, ఆలోచనలు కాస్త పక్కన పెట్టి సత్యజిత్తుకు మరింత ప్రేమతో, అవగాహనతో వెలుగుతుందనమాట. అనంతరం సత్యజిత్తు కూడా తన భార్యకు గౌరవం మరియు ప్రేమను చూపాడు. చిన్న సహాయం, ప్రేమను చూపించడం, ఒకరిని ఒకరు మరొకరు సంతోషంగా చూడటం ఆ బంధాన్ని మరింత బలంగా చేశాయి. అయితే బాబాగారు ఏమంటున్నారంటే, ప్రతిరోజు కూడా ఒకరిని ఒకరు చూపుకునే చిన్న ప్రేమ, చిన్న దయ, మంచి మాట ఇవన్నీ కూడా మీ జీవితాన్ని మార్చగలవు. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం. కానీ క్షణికావేశ సమస్యలు అంటే సమస్యలు మాత్రం వాటిని ప్రేమ, అవగాహన, భక్తితో ఎదుర్కొంటే బంధం మరింత బలంగా మారుతుంది. ప్రతి సంబంధం ఒక సముద్రం, అక్కడ అలల వంటి సమస్యలు ఉంటాయి. కానీ మీరు ఒకరికి ఒకరు ప్రేరణ, ప్రేమ, సహనం చూపితే ఆ సమస్యలు అలల్లాగా రావు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే పరిష్కరించడానికి చూడాలి తల్లి. కానీ ఆ యొక్క సమస్యను చిన్న సమస్య అయినా సరే దాన్ని పెద్దదిగా చూసి నువ్వు ఏమాత్రం కూడా దిగులు చెందవద్దు. అర్థమైంది కదా తల్లి? చాలామంది నువ్వే కాదమ్మా, ప్రతి ఇంట్లో కూడా బాబా మా అత్తమామలను వేధిస్తున్నారు, నా భర్తనన్ను వేధిస్తుంది, నా భార్య గయ్యాలుగా చూస్తుంది, నా ఆడపడుచులు వేధిస్తున్నారని ఇలా చాలామంది కూడా చాలా రకాలుగా బాధలు పడుతూ ఉన్నారని నా దగ్గర విన్నవించుకుంటూ ఉంటావు కదా బిడ్డ. అందుకే తల్లి ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను. ఏ చిన్న సమస్య అయినా సరే, ఏదైనా సరే ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. మీ భార్య భర్తల బంధం దృఢంగా ఉండాలి. కానీ అత్తమామలైనా ఆడపడుచులైనా ఎవరైనా సరే ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకోమ్మా. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఎప్పుడు కూడా ఓర్పుతో, నేర్పుతో, సహనంతో, ప్రేమతో నిజాయితీగా ఉంటే అవతల బంధం ఎంత మొండి బంధమైనా సరే క్రమేపీ అలా మారుతుంది. నువ్వే అలా అసహన పడిపోతే ఎలా చెప్పు? అదే నీ బిడ్డలు తప్పుదారిలో పడితే వదిలేస్తావా చెప్పు? అంటే మంచి దారిలోకి మంచి మాటలు చెప్పి దారిలోకి తెచ్చుకుంటావు కదా. ఎంత శ్రమించైనా సరే నీ బిడ్డల్ని మంచి దారిలో పెట్టి వారిని ఉన్నత స్థానంలో ఉండేలా చూస్తావు కదా తల్లి. అలాగే నీ భర్త కూడా అలానే అనుకో, నీ భార్య కూడా అలానే అనుకో బిడ్డ. అంతేగాని ఎప్పుడు కూడా నా భర్త తిడుతున్నారు, నా భార్య గయ్యాలుగా ఉంది, లేదంటే ఇంట్లో సమస్యలు వస్తున్నాయి బాబా, నాకు ఈ జీవితమే వద్దు, నాకు బ్రతకాలనే లేదని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఈ జీవితం అనేది నీకు ఆ భగవంతుడిచ్చినటువంటి అద్భుత వరం తల్లి. దీన్ని ఎప్పుడూ సద్వినియోగం చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి, నేర్పుతో, గౌరవంతో, పేరు ప్రతిష్టలతో ఆనందంగా ఉండాలి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.